రకమైన కార్యక్రమాలు ఎప్పటి నుంచో ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తున్న ఈ ఆచారాన్ని మరి ముందుకు తీసుకుపోయే విధంగా ఎప్పుడు కూడా మరి రాబోయే తరాలన్నీ కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజాప్రతినిధులు ఎప్పుడూ కూడా స్పందించే ముందు, ఏదైనా మాట్లాడే ముందు ఇక్కడ ఆచారాలు ఏంటి, ఇక్కడ వ్యవహారాలు ఏంటి, ఈ పండగ తాలూకా విధి విధానాలు ఏంటి, గతంలో ఈ పండగ జరిగే విధానాలు ఏంటి, ఆ విధానాల్ని ఆచరించే విధంగా పాల్గొనాలి, దాంట్లో చూడాలి తప్ప ఇతరత్ర అంశాలని తీసుకొని అనవసరమైన విషయాలు గట్టా మాట్లాడి పండగ తాలూకా ఈ అమ్మవారి తాలూకా దీన్ని ఎక్కడికి ఇది రాకుండా ఈ అమ్మవారు అంటేనే దేశ విదేశాల్లో దీనికి ఒక పేరు ప్రఖ్యాతి విజయనగరం అమ్మవారిని దర్శించుకోవాలని అనేక సందర్భాలు, ముఖ్యంగా ఈ చుట్టుపక్కల రాష్ట్రాలు అయితే ముఖ్యంగా ఒరిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, పక్కన బెంగాల్ కానీ అనేక రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ పండుగను జరుపుకోవడం చాలా ముఖ్యంగా మన ఇంట్లో ఆడపిల్లలందరూ కూడా వచ్చి ఈ పండుగను జరుపుకోవడం చాలా ఆనవాయితీగా వస్తూ ఉంది. కాబట్టి ఆ పండుగని భక్తి శ్రద్ధలతో చేస్తారని మరి తప్పకుండా అధికారులు దానికి సంబంధించి తగు ఏర్పాట్లు ప్రజాప్రతినిధులు గౌరవించే పెద్దలు గౌరవించే విధంగా ఆ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తారని చెప్పి మీ ద్వారా అధికార యంత్రాంగాన్ని కోరుతూ, మరి నిన్న మొన్న రోజున వచ్చిన భారీ వర్షాల కారణంగా మరి జిల్లాలో ముఖ్యంగా ఉమ్మడి విజయనగరం జిల్లాలో పంటలు భారీగా నష్టం జరిగిందనే విషయాన్ని మరి క్షేత్రస్థాయిలో పరిస్థితులన్నీ కూడా మాకున్న సమాచారం మేరకు మాకున్న క్షేత్రస్థాయిలో ఉన్న మా పార్టీ యంత్రాంగం ద్వారా, మా పార్టీ నాయకుల ద్వారా, కార్యకర్తల ద్వారా తెలుస్తూ ఉంది. అనేక గ్రామాల్లో ముఖ్యంగా హార్టికల్చర్ పంటలు అరటి, మరి ముఖ్యంగా చెరుకు మరి ముఖ్యంగా బాగా దెబ్బతిన్నాయని గాలులకి, మరి ముఖ్యంగా దసరా రోజున వచ్చిన గాలుల వలన ఆ రోజు పడిన వర్షం, ఆ వర్షపాతం అధికంగా నమోదవడం, ముఖ్యంగా వరి పంటలు వరి పొలాలు మునిగిపోవడం, ముఖ్యంగా మొక్కజొన్న చాలా దగ్గర ఇబ్బంది రావడం, ముఖ్యంగా అరటి చెరుకు చాలా దగ్గర మొక్కజొన్న బాగా దెబ్బతిన్నాయని చెప్పి నాకు వచ్చింది ప్రాథమికంగా. మరి నేను అధికారుల దగ్గర నుంచి సమాచారం తీసుకుంటే మరి ప్రాథమిక సమాచారం మేరకు మరి ముఖ్యంగా వరి అయితే సుమారు మూడు వందల యాభై ఎకరాల పైచిలుకు మునిగిందని చెప్పి అధికారులు క్షేత్రస్థాయిలో ప్రాథమిక అంచనాగా వచ్చారు. ఇంకా పూర్తి స్థాయిలో మేము అధికారులు పూర్తి స్థాయిలో వెళ్తున్నామని చెప్పారు. ముఖ్యంగా ఈ హార్టికల్చర్ తీసుకుంటే ముఖ్యంగా అరటి కానీ, మరి బొప్పాయి కానీ, ముఖ్యంగా కాయగూరలు కానీ అన్నీ కూడా చాలా వరకు దెబ్బతిన్నాయని చెప్పి ముఖ్యంగా ప్రాంతాలన్నింటినీ కూడా క్షేత్రస్థాయిలో అధికారులు అందరూ కూడా వెళ్తున్నాం సార్. ఇంకా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పూర్తి స్థాయిలో ప్రాథమికంగా ఓ నూట యాభై ఎకరాల వరకు నాకు హార్టికల్చర్ వాళ్ళు అయితే తీసుకొని సుమారు ఈ మూడు కలిపి అయితే ఒక నాలుగు వందల ఇరవై నాలుగు ఎకరాల వరకు ప్రాథమిక అంచనాగా నాకు ఇచ్చారు. మరి తక్షణమే దీన్ని ఆదుకోవాలని రైతాంగాన్ని ఇంకా క్షేత్రస్థాయిలో కూడా మేము కూడా పరిశీలించి ఇంకా క్షేత్రస్థాయిలో ఇంకా రెండు రోజులు పోతే వాటర్ అంతా రిసీడ్ అయితే ఇంకా ఎంత మేరకి నష్టం జరిగిందనేది పూర్తి స్థాయిలో తెలుస్తుంది. నేను జిల్లా కలెక్టర్ గారి ద్వారా వ్యవసాయ అధికారులు కానీ జిల్లా కలెక్టర్ కానీ పూర్తి స్థాయిలో మరి ఎన్యూమరేషన్ చేసి ఎక్కడైతే ఇబ్బంది వచ్చిందో, రైతులు అకాలంగా నష్టపోయారో వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే గతంలో మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మా ప్రభుత్వంలో గతంలో ఇన్సూరెన్స్ ఉండేది, ప్రభుత్వం ఇన్సూరెన్స్ కట్టేది. ఇప్పుడు ఇన్సూరెన్స్ లేదు. మరి రైతులు ఎంతమందో ఎంతమంది ఇన్సూరెన్స్ కట్టుకున్నారో లేదో కూడా తెలియదు. కాబట్టి వాళ్ళందరినీ రైతాంగాన్ని ముఖ్యంగా ఏదైతే మొన్న అకాలమైన వర్షాలు పడినందువలన జరిగిన ఆ ఇబ్బంది రైతులందరూ ఆదుకోవాలి, రైతులందరినీ కూడా ఈ ప్రభుత్వం ఆదుకోవాలని, ఈ జరిగిన నష్టానికి రైతులు నిలబడి ఇప్పటికే రైతులు చాలా అకాలంగా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు పక్క నుంచి అనేక రకాలుగా. మరి దానికి తోడు ఈ వర్షాలు అధిక వర్షపాతం అయ్యి ఇంకా చాలా వీసి గాలులు వీచి ఇబ్బంది వస్తూ ఉంది. మరి ముఖ్యంగా చాలా దగ్గర ఇంకిప్పటికి కూడా కొన్ని గ్రామాల్లో ఇంకా కరెంటు కూడా రాని పరిస్థితి ఉంది. సుమారు నలభై ఎనిమిది గంటలు కావస్తున్న కొన్ని గ్రామాలు ఇంకా విద్యుత్ పునరుద్ధరణ జరగలేదని చెప్పి చాలా దాంట్లో వచ్చి నేను కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి ఎప్పటికప్పుడు తెలియజేస్తా ఉన్నాం. చాలా జనం ఇంకా త్వరితగతంగా చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఇంకా కొన్ని గ్రామాలు ఇంకా ఇంకా అంధకారంలో ఉన్నాయి. కొన్ని గ్రామాల్లో కూడా పోల్స్ అన్ని విరిగి అవన్నీ కూడా తక్షణమే అవన్నీ కూడా పునరుద్ధరణ చేయాలని చెప్పి మీ ద్వారా మరి విద్యుత్ శాఖ అధికారులను కోరుకుంటూ, మరి ఏదైతే క్షేత్రస్థాయిలో ఇంకా పూర్తి స్థాయిలో మరి రైతుల్ని అకాలంగా